250 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర ఆ నోటా ఈ నోటా విని తాతలు తిరుగాడిన ప్రాంతాలను కళ్ళారా చూడాలని 2009లో వెతుక్కుంటూ వచ్చారు పూదోట అరుల్ రాజు బృందం. ఆ అనుభవాలు మీకోసం ఇప్పుడు.
బంధువులందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ రాజ్. నేను పుట్టి పెరిగింది కీழ்చూడి గ్రామం, తమిళనాడులో ఉంది. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. తమిళనాడులో తల్లి గ్రామంగా చెప్పుకుంటారు ఈ కథోలిక అమ్మవారి. ఎందుకంటే మేమందరం కూడా గండికోట నుంచి మైగ్రేట్ అయ్యి అక్కడి నుండి ఓలేరు వెళ్ళి 1786 సంవత్సరం కీరచేరి గ్రామానికి చేరుకొని మా తల్లి గ్రామం నుంచి దాదాపు 30 గ్రామాలు అక్కడ ఉండేవి. నాకు ఇచ్చిన సమయం కొద్దిగా తక్కువ కాబట్టి చాలా షార్ట్గా ముగిస్తాను. ఈ కథోలిక కమ్మవారి యాన్సెస్టర్ గురించి మాకు ఎట్లా తెలుసంటే, మనందరం తెలుసు ఊర్లో ఇంతకు ముందు మేక మాంసం వేసుకుని బయట పడుకునే తాత ఓ ఇట్లా ఓ తెప్పించేది, ఏదో కథలు చెప్పేవారు. అంటే తాతల తాతల ద్వారా మాకు చెప్పింది ఏంటంటే, మనందరం ఇక్కడ వాళ్ళు కాదు బాబు, మనమంతా ఎక్కడి నుంచో వచ్చాము, మన తాతలు ఇట్లా ఇబ్బంది పడి మనల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చారు, మనం ఇక్కడ వచ్చామని చెప్తుంటే ఆ చెవిలో ఇన్న కథ తాతలు చెప్పిన స్టోరీ విన్న తర్వాత సరే ఇదేందో అయితే గండికోట అంటున్నారు ఏంది, అసలు ఓలేరు అంటున్నారు ఏంది, ఇవన్నీ ఎట్లా బెడ్ టైప్ స్టోరీస్ లాగానే ఉన్నాయి అని ఊర్లో అందరం మేము యూత్ అంతా కలిసి మాట్లాడుకుని గండికోట ఎట్లుందో ఒకసారి చూసి రావాలని. అప్పుడు లక్కీగా అదేలా ఈ రోజు లక్కీగా ఫాదర్ విలియం పూదోట, మీరు బట్టిప్రోలు కదా ఫాదర్? లేదు, భట్టిప్రోలు మీరు ఓలేరులో ఉన్నారు. మేము బట్టిప్రోలుకి వెళ్ళాం. మేము ఒక పైలట్ ట్రిప్ లాగా వెళ్ళాం గండికోట. గండికోటలో ఏం జరుగుతుంది ఏముందంటే అక్కడ కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఇంతకుముందు కమ్మాలు ఉన్న మాట వాస్తవమే, వాళ్ళందరూ ఎప్పుడో వెళ్ళిపోయారు. ఇదంతా నేషనల్ ఇది అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది. చాలా మంది వెళ్ళి ఓలేరు అటు ఆంధ్ర వైపు సెటిల్ అయ్యి అక్కడి నుంచి తమిళనాడు వెళ్ళి చెప్పారు. మేము ఒక పైలట్ ట్రిప్ వెళ్ళాము. వెళ్తే ఫాదర్ విలియం పూదోట గారు హెల్ప్ చేశారు. ఫాదర్ మల్లవరపు థామస్ అయ్యా వాళ్ళందరూ సాయం తీసుకొని పైలట్ ట్రిప్ తర్వాత ఊరికి వెళ్ళిన తర్వాత మా తాతల వాళ్ళు చెప్పాం, మేము వెళ్ళి చూసి వచ్చాము, చాలా అద్భుతంగా ఉంది ఇది గండికోట కానీ ఓలేరు కానీ, మనం వెళ్ళి చూద్దామంటే బాబు మీరు ట్రిప్ తయారు చేయాలంటే 5 బస్సులు, ఒక బస్సుకి 40 మంది, దాదాపు 200 మందిని తీసుకొని 2009లో మొట్టమొదటిగా గండికోటకి వెళ్ళాం. చాలా బ్రహ్మాండం ఉంది కోట. చూసిన తర్వాత అక్కడ ఒక దివ్యపల్లి పూజ అంతా పెట్టిన తర్వాత కడప, I think Kadapa diocese, అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి దాని పక్కన ఉన్న జమ్మలమడుగులో వాళ్ళ అమ్మమ్మ ఊరు. అందుకని అక్కడ పుట్టారు కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ ఆయన కొంత డెవలప్ చేసినట్టు ఏపీ టూరిజం వాళ్ళు. అక్కడ నుండి బయలుదేరి ఓలేరు వచ్చారు రాత్రి. అక్కడ నుండి ఓలేరులో కూడా మేమంతా పాత జ్ఞాపకాలని పంచుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు సర్ప్రైజ్ ఏంటంటే ఫాదర్ దత్తు బాలరాజు పూదోట ఆయన చెప్పారు, మీరు ఇంత దూరం మా బంధువుల పూర్వీకులు అక్కడి నుంచి వచ్చారు, మా ఊర్లో కూడా ఇట్లాగే చెప్తారు, మీరు మా ఊరు గుడికి రాకుండా పోతే ఎట్లా అంటే మీ ఊరు శివరాజు గారు మీ ఊరు సర్ది బాగుంది, అక్కడ మాకు బ్రహ్మాండమైన భోజనం అరేంజ్ చేసి మేమంతా వెళ్ళామన్నమాట. అయితే ఎందుకు చెప్పొస్తున్నానంటే walking back in the footsteps of forefathers, మన పూర్వీకులు ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చారో వాళ్ళ అడుగు జాడల ఏమంటారు, అడుగు జాడల్లో మేము వెనక మళ్ళీ ప్రయాణం చేసి కొంత పాత జ్ఞాపకాలు గుర్తిస్తున్నాం. దీని తర్వాత పెద్ద టాక్ ఆఫ్ the town అయిపోయింది, అరే మనం అంతా అక్కడి నుంచి వచ్చామంట కదా గండికోట నుంచి అని. అట్లా ఈసారి కేసరి 225 సంవత్సరాలు జూబ్లీ జరుగుతుంది, అక్కడ ఉన్న వాళ్ళందరూ మనం ఇక్కడికి పిలవాలని పిలిస్తే ఒక చిన్న ఇన్సిడెంట్ వచ్చి ఆయన ఒక ఆయన మా ఊర్లో, మీ ఊర్లో దక్షిణాది ఎన్నయ్య ఒక ఆయన ఉండాలా, ఆయన ఉన్నాడా అన్నాడు. మా ఊర్లో దక్షిణాది ఎన్నయ్య ఉన్నాడు, ఉత్తరాది ఎన్నయ్య ఉన్నాడు అనుకో. ఎందుకంటే మా ఊరికి ఉత్తరం గుంటూరు, గుంటూరుకి దక్షిణం కేసరి. వాళ్ళ కేసరిలో ఉండే ఎన్నయ్య ఏమంటారు, దక్షిణాది ఎన్నయ్య అంటారు, మేము ఉత్తరాది ఎన్నయ్య అంటాం. అరే ఇట్లా మనం కలిసి ఉన్నామా, మనం అందరం బంధువులు, ఎట్లా విడిపోయాం ఆ రోజుల్లో. అయితే పాత యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు ఎడ్ల బండ్లు కట్టుకొని సత్సాగ ఆశీర్వాదం ఉంటారు కదా, ఏమంటారు, what is called in English, adoration. Adoration వస్తే రుమాలు కట్టుకొని వస్తారు కదా మన తాతలంతా పాత రోజుల్లో తెచ్చి కట్టుకునే వాళ్ళు, తెచ్చి ఆశీర్వాదాన్ని ఓపెన్ చేసుకొని మూట కట్టుకొని తీసుకుపోయేవాళ్ళు ఎక్కడికి, గుంటూరులో ఉండే మన ఊరు. అట్లా జరిగింది. దీని తర్వాత తమిళనాడులో మన బలం చాలా తక్కువ ఉంది, మన మైక్రో మైనారిటీ ఉంది, we are very micro minority community. మనం చూస్తున్నాం మన బలం ఇంతే, కమ్మ వాళ్ళుగా మన బలం ఎక్కువ, కథోలిక కమ్మవారుగా మన బలం సంఖ్య తక్కువ. అంటే వ్యాపార ఉద్దేశంతో వేరే వేరే ఉద్దేశంతో మనం అందరం కూడా బయట వచ్చాము, ఊర్లో ఎవరు లేరు. వాస్తవానికి మా ఊరు చెప్తాను, మా పక్క ఊరు చెప్తాను, దొంగ నడుస్తే రాత్రి పరిగెత్తడానికి చిన్న కుర్రవాళ్ళు లేరు, మొత్తం గ్రే పాపులేషన్ అయిపోయింది, అందరు ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. అందుకని ఉన్న మనం అందరం కూడా మీరెవరు మేమెవరు మనం తెలుసుకోవాలి. బాలరాయణ గారికి, బాలరాయణ గారు మన గారికి చెప్పారు. ఎందుకంటే మన దగ్గర కమ్మ ఫెడరేషన్ కానీ ఏ ఫెడరేషన్ ఏది పెట్టినప్పుడు ఇన్వాల్వ్మెంట్ తక్కువతో వస్తున్నారు. ఎప్పుడు వస్తారంటే, సార్ మా కొడుకుకి అమ్మాయిని చూడాలా, లేదంటే మా అమ్మాయికి ఉన్న అబ్బాయి చూడాలా, మన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి సార్.
తెలుసు. అందుకని మీరు బాలరాయణ గారు, మీరు పెట్టే ఎఫర్ట్ చిన్న ఎఫర్ట్ కాదు, చాలా పెద్ద ఎఫర్ట్. దీనివల్ల మన కనెక్టివిటీ పెరుగుతుంది. మన ఐడియాస్ ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. బట్ అయితే ఇంతకుముందు ప్రయత్నం ఇక్కడ కూడా జరిగింది. మన జార్జ్ చౌదరి గారు 2000 సంవత్సరంలో వాళ్ళ స్కూల్లోనే అక్కడ పెట్టాము. తమిళనాడులో Association of Christian Telugu in Tamil Nadu పెట్టాము, యాక్ట్ అనేసి ACT. ఎందుకంటే మన బలం సరిపోదు అక్కడ. అక్కడ మనం ఉన్నది 30 ఊర్లు, ఎంతైనా ఆంధ్రప్రదేశ్ చెప్తే ఇంకో 30 ఊర్లు కూడా వస్తాం అంతే. ఒక 60 ఊర్లు, 60 ఊర్లో ఊరికి 100 ఇళ్ళు వేసుకున్నా ఎంత అవుతుంది? 600 ఇళ్ళు అవుతుంది. 600 ఇళ్ళు ఇంటూ 6 7 వేసుకుని పోనీ ఒక 5,000 6,000 ఫ్యామిలీస్ లో అందులో సగం మంది యుఎస్ఏలో, సగం మంది ఇంకో ఫారిన్ కంట్రీలో, ఇంకో వేరే వేరే సిటీస్ లో మనం ఫిట్ అయిపోయినాం. అందుకని మన టాస్క్ ఎక్కువ పెట్టుకోకుండా మెయిన్ గా మనం ఎక్కడెక్కడ ఉన్నామో మన ఫ్యామిలీస్ ముందు ఒక కనెక్టివిటీ ఒక వెబ్ లో ఒక ప్లాట్ఫామ్ మీద వస్తే దాని తర్వాత మనం ఎన్నో విషయాలు చేయడానికి అవుతుంది. కొన్ని విషయాలు నేను చెప్పలేకున్నాను, but at the same time నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. నేను కూడా ఎంతో ప్రయత్నం చేశాను. మధ్యలో కొన్ని కారణాల వల్ల 20-30 ఏళ్ళు ఒక కాలు ఇక్కడ అక్కడ ఉండడం, ఇంకొక కాలు తమిళనాడులో కూడా వల్ల ఇక్కడ అక్కడ రెండు కూడా న్యాయం చేయలేకపోయాను నేను. ఈ రోజు ఇక్కడ ఈ రోజు ఈ ఏదైతే ఈ కేజీ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఏదైతే పెట్టారో, రియలీ I congratulate them. Sudharaj గారు పెద్ద ఎఫర్ట్, అది మామూలు విషయం కాదు. ఎందుకంటే సంఘ సేవ అనేది చాలా టైం ఇవ్వాల్సిన పని. డబ్బు, టైం, మెయిన్ వచ్చి టైం. నేనే చెప్తాను మా పిల్లలకి, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సంఘ సేవ అంటే పిల్లలు మనం వచ్చి మనం ఎంటర్టైన్ చేయాలి. మన వాళ్ళకి ఏంటంటే వాళ్ళు తినిపించే అన్నంతో పాటు ఈ స్పిరిట్ వాళ్ళకి తీసుకురావాలి, అప్పుడే వాళ్ళు పనిచేస్తారు. చాలా మంది మనకి ఎందుకు బాధ, మన పిల్లలకి ఎందుకు ఇది, వాళ్ళు వచ్చి ఏం చేయాలా, వాళ్ళ పని వాళ్ళు చూసుకుని అవసరం చూస్తారు ఎఫర్ట్. అందుకని ఇక్కడ వచ్చిన వాళ్ళు యూత్ కొంతమంది నేను చూస్తున్నాను. మేము మీరు యూట్యూబ్ లో పోయి చూడండి, కీలచ్చేరి వరలారు, the history of Keelacheri అని తెలుగులో కూడా తెచ్చాము. అది మీరు చూసే ఉంటారు. మీ ఎఫర్ట్, దాసయ్య గారి ఎఫర్ట్తో, మద్రిని గంగయ్య గారు వారి రాసిన బుక్ 5000 పేజీలు గండికోట కథోలిక కమ్మ చరిత్ర బుక్ కూడా తెచ్చాం. ప్రతి లైబ్రరీలో పెట్టించాం, ప్రతి సెమినార్లో పెట్టించాం. ఎందుకంటే మన కమ్యూనిటీ మీలాంటి ఫాదర్లు సిస్టర్ కాకపోతే ఇంకో 10 మంది ఉండేవాళ్ళు. ఎందుకంటే చాలా మంది ఫాదర్ సిస్టర్ అయిపోయి కమ్యూనిటీ తక్కువ అయిపోయింది. అందుకని ప్రతి సెమినార్లో కూడా పెట్టించాము. మేము చేసిన ఎఫర్ట్, మేము కొంత ఎఫర్ట్ పెట్టాము. ఈరోజు టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు ఈరోజు మ్యారేజ్కి భూతోట బాలనాయుడు గారు యాప్ డౌన్లోడ్ చేస్తున్నారు. అట్లా టెక్నాలజీ పెరిగింది. ఇంతకుముందు ఊర్లో ఎవరో పెద్ద మనిషి పెళ్లిగానే ఉండేవాడు. ఆయన ఏ ఊర్లో ఎవరు ఉన్నారు, ఎవరు ఏ రోజు ఏ రోజు బలి అవుతాడని ఆయన చూసేవాడు. అసలు ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగింది కాబట్టి we need a global connectivity. మీరు పెట్టిన టాపిక్ కూడా చాలా యాప్ట్గా ఉంది. గ్లోబల్ కనెక్టివిటీ అయిన తర్వాత, డేటా వచ్చిన తర్వాత ముందు మీరెవరు నేనెవరు మనం ఎవరు తెలుసుకున్నాం. తర్వాత మనోళ్ళు కంపారిటివ్లీ we are all, అంటే we are all brainy అనమాట. మనకి జనరల్ గానే నాలెడ్జ్ ఎక్కువ, భగవంతుడి దయ వల్ల economically also we are not so downtrodden. కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు తప్పకుండా, ప్లస్ కొంతమంది మన పరిచయాల వల్ల మన ఎంప్లాయ్మెంట్ ఆ జనరేషన్ కి తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది. I really compliment మన కొండవీటి జయప్రసాద్ గారిని, ఎన్పి సుందరరాజు గారి టీంని, మిగిలిన స్టేజ్ మీద ఉన్న అందరినీ, స్టేజ్ ముందు ఉన్న మీ అందరిని కూడా నేను ఈ టైంలో I congratulate you all. మీరు తప్పకుండా రండి మీటింగ్కి. నేను కూడా ఇదే మీకు రాయలసీమ దూరంలోనే ఉంటాను. నేను కొద్ది ఆరోగ్యం బాగాలేదని వల్ల ఎక్కువ మాట్లాడలేకపోయాను. నేను కొద్దిసేపు ఉంటే వెళ్తాను, నన్ను కూడా క్షమించాలి. మీరందరూ రావడం చాలా సంతోషం, మిమ్మల్ని అందరూ కలవడం కూడా సంతోషం. భగవంతుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తానని నమ్ముతున్నాను. Merry Christmas to all. చాలా.